3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
భర్త లేని ఆడదాన్ని చేస్తన్నా, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అమ్మా. ఇవాళ ఆత్మగల్లా నవీను ప్రాణం పోతే 3 నెలల కొడుకైనా ఆ బిడ్డ అమ్ములవ్వ 3 ఏళ్ళ బిడ్డ, కొడుకు 3 నెలల కొడుకు మా డాడీ వేయిండని అగిగుండ పట్టించి కన్న కొడుకు చేత తలకు రాయి పెట్టించనమ్మా. ఆ బిడ్డ అమ్ములవ్వ డాడీ నువ్వే లోకం పోతివి, నాతోడి ఒకసారి మాట్లాడు డాడీ అని ఆ బిడ్డ అమ్ములవ్వ తండ్రి తలాపు కురుచుండి డాడీ డాడీ అని ఎంత లేపినా సరిపోయిన నవీనయ్య లేచి కురుచుండడా. గట్ల రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే ఏడు సేటి బిడ్డ ఆడి పిల్లలు లేరు, మనము చచ్చిన నాడు వరం పెట్టే కొడుకు మనకు కొడుకులన్నా లేరు, ఈ కొడుకులు కావాలనాదా ఓ నాదా, మనకు బిడ్డలు కావాలనాదా ఓ నాదా.
అరే నారాయణుడా నారాయణ, ఆదిమ నారాయణుడా నారాయణ, బామవదనాల దేవి నా భార్యో, పిల్లలు పిల్లలంట పిల్లలంట, పిల్లలు పిల్లలని బాధపడతాను బామా, తుతుల గనేది ఎందుకు అంటే గతుల కొరకు అన్నారు. నరమానుడు భూములు సంపాదిస్తే మన ఎంబడి రాదు, జాగలు సంపాదిస్తే మన ఎంబడి రాదు, డబ్బు సంపాదిస్తే మన ఎంబడి రాదయ్యా. అది తక్కల్ల బంగారం పక్కన పెట్టుకొని పంటే ఆత్మరాత్రి లేచి అమ్మని పిలువది, బాబాని పిలువది. ఒంట్ల రక్తం ఉన్నప్పుడు ఇంట్లో రూపాలు ఉన్నాయి కానీ ఒంట్ల రక్తం పని అయ్యేది, ఇంట్లో రూపాలు పని అయ్యాయ్యా. మంచాల పడనాడు వరుసుకునే కొడుకు కావాలి. 60 ఆవిడ దూరం ఇచ్చినా పరవన్నం తెచ్చే సోమత లేకున్న బిడ్డ పెరగన్నం సద్దన్న మూట కట్టుకోనచ్చి మంచాల పడ్డనాడు లేవట్టి కూసుండ పెట్టి గీ పెరగన్నం తినేవా అని అన్నం తినిపించే బిడ్డ కావాలి. కడవడ నీళ్లు కాగబెట్టి పసిపిల్లల తీసుకుపోయి తడిపిడి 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 తానం చేయించే బిడ్డ కావాలన్నమమ్మ. అయ్యో బామరావే బామ, బామరావే బామ, వదనాల పిల్లలు పిల్లలంట బాధపడతా ఉన్నావా? ఏ జన్మలో ఏ పాపం చేసినవో, నడిచేదారుల కంప కొట్టినవో, తోడిచిన బాయిలు కూడా వచ్చినవో, పెరిగే పిల్లగాళ్ళని ఎత్తులు కొట్టినవో, అయ్యే లగ్గాలు ఎంత కొట్టినవో బామ్మ. ఏ జన్మలో ఏ పాప పని చేస్తే ఈ జన్మలు మన కొడుకుల బిడ్డల ఫలం లేకపాయే. అయినా భగవంతుడి అని ఫలానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తానమ్మా? 60 ఏళ్ళకి ఇస్తున్నావు, 70 ఏళ్ళకు తత్తున్నావు, చెట్టు కాసిన పండగ పడక తెంపుకత్తి నీ ఓళ్ళే పెడితే నిన్నమ్మని పిలుతుందా, నన్ను బాపని పిలుతుందా బామ్మ? అవి అంగట్ల దొరికే ఆట బొమ్మలు పడికే 10,000 పెట్టి కాడ 20,000 పెట్టి కొనకత్తి నీ చేతులు పెడితే నిన్నమ్మని పిలుతారా, నన్ను బాపని పిలుతారా బామ? పిల్లలో పిల్లలంట, పిల్లలో పిల్లలంట బాధపడతా ఉన్నవా? దేవి ఆ పిల్లలో పిల్లలంట బాధపడతా ఉన్నవా? అమరాదేవి ఏ జన్మందులోన, ఏ జన్మందులోన నడిచేదాళ్ళ కంప కొట్టిన తోడిచిన బాయిలు కూడా వచ్చిన పిల్లగా పిల్లగాళ్ళు ఎత్తులు కొట్టిన ఏ లగ్గాలు ఎత్త కొట్టినమో, పసుపు తినే గడ్డి ఆవులు కాల పెట్టినమో. ఏ జలమల ఏ పాప పని ఎత్త ఈ జలమకు మన కొడుకుల బిడ్డల పనం లేకపాయనమ్మా. అయినా మనలాంటి గొడ్డు వాళ్ళు ప్రపంచం మీద ఎంతో మంది ఉన్నారు. మన ఎండి తిన్న వాళ్ళు ఎత్తుకుపోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారెత్తారు, పైస పదార్థం తిన్న వాళ్ళు ప్రజలే మన కన్న పిల్లలు అనుకున్నా.
ప్రజల కొడుకులు ఎట్లయితారు, ప్రజల బిడ్డలు ఎట్లయితారయ్యా? తర్రైన బుర్రైన తనసేన అక్క కొడుకులు అక్కడికి రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాల, కట్టింది బట్ట కావాల, కాళ్ళ మీద పడ్డ మహిళ కావాలి. తీపిల్ల తీపి కన్న కడుపు తీపి గొప్పది, వాసమల వాసం విశ్వాసం గొప్పది, పండుల్ల పండు తల పండు గొప్పది. గొడ్డు వాళ్ళ భాగ్యము గోడ పునాదుల పాలు, దాచుకున్న దైవం ధరణి దేవత పాలు, మిగిలిన దైవం ఉంటే మేడల మిద్దెల పాలు, ఆవులు గోగులు ఉంటే పాలు వల్ల పాలు. భార్య భర్తలు సతిపురుషులం ఏకాస్తులమై ఏ దేవుని పుయ్యన్న ఎద్దాము నాదా, ఏ ఎంగ ఎయ్యంగ కరవుతు పొయ్యంగ పొయ్యంగ ఇంతమన్ను ఏ పుట్ట లోపల ఏ నాగశేషుడున్నాడో, అగు ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నదో, పూయల పోదాము నాదా భార్య భర్తలు కలిసి అని ఆ తల్లి చూడు అదరికి చుబదరికి చిరాట వండుకునే లక్కోల గరగదీసి భర్తను తీసుకుని ఆ తల్లి చూడు అటువంటి బండ్లు కట్టుకొని భార్య భర్తలు బండ్లల్లో కొలువు తీరి ఆగో భగవంతుడు పూయలకి ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ, ఎట్లా పోతున్నారు? సైరా మేడారము జాతర ఈ కొండ కోనలో విరబూసిన పూజేలాయనా. సైరో మేడారము జాతర, అయ్యో సైరా మేడారము జాతర ఈ కొండ కోనలో విరబూసిన పూజేలాయనా. భార్య భర్తలు వాళ్ళు కూడా సైరోయంలాడా జాతర ఈ కొండ కోనలో విరబూసిన పూజేలాయనా. అమ్మ ఊరంటూ ఆయా వడ్డనా భార్య భర్తలు ఊరి తోటాలెల్లా వడ్డనా.
మాలంటూ ఆయా వడ్డన భార్య భర్తలు మల్లెతోటాలెల్లా వడ్డను. ఆహా ఎకరాని కొండాలైతనా భార్య భర్తలు ఎక్కి ఎక్కి పోతా ఉన్నారు.
ఊరుతో వాళ్ళు వదిలి పెట్టరా ఆ కొండ కోనలో అడవితో వాళ్ళు వడ్డనే. బలబల ఐదారు అమ్మ తెల్లగున్న రౌతు గైదనా భార్య భర్తలు దేవుడాని మొక్క వడ్డనే. అమ్మ నల్లగున్న భార్య భర్తలు అగో ఏనాడు వస్తున్నారో కనబడ్డ రౌతు కడిగి బొట్టు పెడుతున్నారు. ఎక్కడ బండ అక్కడ భగవంతాన్ని మొక్కుతున్నారు. అమ్మా ఢిల్లీ దాకా నోమా ఢిల్లీ సమావేశ అవట్టనే అమ్మా కాశీదాకా నోమా వట్టనా అతువాన పడివిలా కై ముద్ద గడప పెయ్యదాకా నోవి పెయ్య కాళ్ళ అడుగుతున్నారు. మరి భార్య భర్తలు మాత్రం అనగానే తినచ్చిన వారికి అన్నం పెడుతున్నారు, తినరాని వారు గుట్టను కలుగు తీస్తున్నారు, ఊర విసుగులు దానం పెడుతున్నారు, శివులకు పంచదార పోతున్నారమ్మా. అరే రే, గుడి లేని కాడ గుడి కట్టిస్తున్నారు, బడి లేని కాడ బడి కట్టిస్తున్నారు, గంటలు లేని గుళ్ళల్లా గంటలు అని కడుతున్నారమ్మా. ఓ దేవా నీ రామ, ఓ దేవా నీ రామ. వాళ్ళు ఎదురు గడ్డలెక్కినారు, జీవగడ్డలు ఎదురు గడ్డలెక్కినారు. వాళ్ళు పోయే తోవలవన అక్కడే ఉండేరా, వాళ్ళు పోయే తోవలవన ఎర్ర ఎర్రడు గుల్లూరా ఎవరవాడ గుల్లేమో యమలవాడ గుల్లారే వాళ్ళు కల్లా ఊసేరా. గుడి వేడి గంటారో మాయమ్మ. భార్య భర్తలు మునుగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూయలు లేవు. ఎన్ని దేవతల పూజలు చేసిన ఏ దేవుడు సంతాన ఫలముడి కట్టలే. ఆ తల్లి వజనాల దేవి మరి చేసుకున్న భర్త వసంతరాజు సతిపురుషులు సురగల్ల దేవతల పూజలు చేసిరు. ఎన్ని దేవతల పూజలు చేసిన ఏ దేవుడు గనవల్లె ఫలముడి కట్టలే. మరి ఇక్కడ పాడుపడ్డ కూలిపోయిన గుడి కనబడుతుంది. ఈ గుళ్ళ పూజ చేద్దామని మరి భార్య భర్తలు ధన గుడివేటికి వచ్చిర్రు. సుందాన గుల్ల శుద్ధి చేసి, గంధాన గుల్ల గాలింపు చేసి, ఆగో పదెల్ల పబ్బది బట్టి ఐదెల్ల హారతి బట్టి ఓ తండ్రి జంగమయ్యా ఎక్కడ ఉన్నావు తండ్రి అని ఆగో ఇప్పుడే అటువంటి ఒక భగవంతుణ్ణి వేడుకుందామా అని గనగన గన సెమ్ము గనబావి నీళ్లు, గనగన గన సెమ్ము గనబావి నీళ్లు, గౌరీ పూజలు చేయ గన గౌరీ పూజలు చేయ వేలాయ స్వామి. అరే మందలల్లే పాసులల్లే మారెండాలల్లే, మందలల్లే పాసులల్లే మారెండాలల్లే, మా మంచి దేవుడా గన మా మంచి దేవుడా రావయ్య స్వామి.
తండ్రి భగవంతా ఎక్కడవు తండ్రి?
సన్న సన్న బియ్యమాట సర్వల్ల వంటాలట, సన్న సన్న బియ్యమాట సర్వల్ల వంటాలట, అన్నదానం పూజయ్య అన్నదానం పూజయ్య రావయ్య స్వామి.
తండ్రి దేవుడా
ఓం నమః శివాయ. దొడ్డు దొడ్డు బియ్యమాట దొరసాని వంటాలట, దొడ్డు దొడ్డు బియ్యమాట దొరసాని వంటాలట, అన్నదానము ఏయో అన్నదానము ఏయ వేలాయ స్వామి.
తండ్రి దేవుడా ఎక్కడో భగవంతా ఏనన్నా చుట్టుముడతలేదా?
తండ్రి మొక్కే మొక్కే
అయ్యో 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 దాసి
ఓ
మొక్కలే
చిన్నగోళం సిట్టుకు అన్న అదే
ఏందవ్వా ఇవరకే నాది పెద్ద పొక్కాయే.
చిన్న గోలేవు. అరే
ఇవరకే నాది పెద్ద పొక్క. ఏం దొబ్బుడవని దొబ్బుడు పాడువాడా.
ఏ పెద్ద బొక్క పెద్ద బొక్క మావాడు పిలుస్తాడు. గట్లా దొరసారి నువ్వుకేసింది కదా చిన్న గోళం సిట్టుకు అన్నదా?
ఓ నీ తాడు తెంప నీ దినాలు కానీ నిన్ను ఎత్తుకపోను పాడు కావు.
నడుం బొక్క సిట్టుకు అన్నదా అంటాడు.
ఎప్పుడు చుట్టుకోవాలన్నా చూస్తాండి గుంజిగాడు మూత కన్నా గుంజిగాడు
శివంటాన్ని వేసుకో, లేకపోతే ఫేకి కన్నా పెట్టుకో, అత్తుకుంటుంది ఇక.
అతుకుతుందా? వారు వారు అది నువ్వే కొరకరా రేపు రాంగా
కొనకత్తది శివంటును ఫేకి
మంచిగా మొక్కే మంచిగా మొక్కే లంగముండ నీ కళ్ళు మన పందికొక్కున్నట్టున్నావు, నీ దిక్కు వల్ల
మొక్కుదన్నవ్వా. మొక్కుదన్నవ్వా రాయసుడా బతిపోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుదా.
దిక్కు వల్ల పోటీ మంచిగా మొక్కేది.
కన్నతల్లి దొరసానికి చెప్పిన సంతాన బలం ఓడిగట్టినట్టుగా అయితే డోలు కొట్టు పెళ్ళానికి దారుణం చేపిస్తా తండ్రి నీ బాంచ రాయసుడా బతిపోసవ్వా నీ బాంచ నీ కాలు.
నా పిల్లల్ని దారుణం చేస్తే నువ్వు నాతో వస్తావే?
వారి వారి నేను నీకు చెల్లెలైతే కాదురా.
ఈ సెలవైన కుక్క లెక్క.
ఓ నీ తాడు తెంపరో, నీ దినాలు కానరో, నిన్ను ఎత్తుకపోరో, నీ నామ నరకరో, నీ దొంగలు పడవరో.
ఒక్కటే పని, ఏం లేదు, ఒక్కటే పని.
ఏం పనిరా?
అంటి పెట్టడానికే
వండి పెట్టు నాకు అసలే రాదురా.
ఇగో నేను నేర్పుతా, నాకు ఎట్టుకాడి పెడుతురా బియ్యం.
ఎప్పుడు రో, ఎన్ని గంటలకు రో?
3 గంటలకు రా.
3 గంటలకు వెనకట
గెట్టుకాడికంటే ఏంటి?
గీటు గీటు గీటు.
గీటు గీటు గిట్లా ఏళ్ళతోనే చూపెట్టేది సోలరమ్మన్న.
అప్పుడు వెనకట ఏళ్ళతో చూపించేది, ఇప్పుడు సోళ్ళతో కొలుతారంటమా? సరే అత్తపాటు.
అమ్మా నీ కురులు నా కురులు కొండ కోనల సాయ, నీ కురులు నా కురులు కొండ కోనల సాయ, కోరిన దేవుడా ఓ గణ, కోరిన దేవుడా రావయ్య స్వామి.
తండ్రి ఎక్కడ పోతాం? ఆ ఇల్లు బయలు సార్ రోజులా దేవుడా ఇక పోతాం భగవంతా.
ఇయ్యా చిన్న చెరువు చిన్న కుంట చిన్న బావి నీళ్లు, చిన్న చెరువు చిన్న కుంట చిన్న బావి నీళ్లు, శివుని పూజలు చేయ శివుని పూజలు చేయ వేలాయ స్వామి.
తండ్రి దేవుడా దెబ్బల సంతాన బలం ఓడి కట్టాలిగా పోతాం నీకు.
పెద్ద చెరువు పెద్ద కుంట పెద్ద బావి నీళ్లు, పెద్ద చెరువు పెద్ద కుంట పెద్ద బావి పేరైన దేవుడా గణ, పేరైన దేవుడా రావయ్య స్వామి. భగవంతో ఈ జగన్నాథము రాధకృష్ణ పాయి మా పరమేశ్వర మహేశ్వర గరళకంఠమాల గంగధర, పక్కల పార్వతి గోపుల గంగదేవి, కోటి యంత్రాలు గలవాడ, కోటి మంత్రాలు గలవాడ, అన్ని దేవుళ్ళ పూయలు వేసి నీ గుడి వేడి గచ్చి నీ గుళ్ళ పూయలు ఎత్తున్నావు తండ్రి.
తల్లి సమ్మవసారం తల్లి ఎక్కడో తల్లి, సమ్మవసారం తల్లి ఎక్కడో తల్లి.
మాకు మాత్రం అనగానే ఏమి కొడుకుల బిడ్డల బలం ఇస్తున్నావు, ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుళ్ళ ఇక మా ప్రాణం జాలిస్తామని.
నా జారు జారు బండ అబ్బా,
సమ్మక్క దేవుని ఆజయంగానే వచ్చాడు, సత్యంగల దేవుడు ఉన్నట్టున్నాడు.
నా జంపన్న వాగుల్లో అబ్బా, యా నా తల్లి సమ్మవ్వ అబ్బా, నీ పాద పాదారా అబ్బా, యా 10,000 తల్లి అబ్బా.
శరణు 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 తల్లి, శరణు శరణు.
అబ్బా నా ఊళ్ళ కుక్కలాల సరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో
ఆకులు దొరుకుతలేవు.
ఏం దేవుడే కొత్త దేవుడు.
అబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా నాసనట్టకు శరణే అబ్బా, నా శర్ర సాపలాల శరణో అబ్బా.
అగో ఇది ఎక్కడ కొత్త దేవుడు అన్నట్టు. ఇది ఇటువంటి దేవుని మేము ఎక్కడ దేవుడు వచ్చిన ఆచారవంతులు 33 కోట్ల సురాదేవతలు ఆ చేసిన ఆచారవంతులు చూసినాం. కానీ గీ ఊళ్ళో కుక్కల శరణింది, బాయిల కప్పల శరణింది, చిన్న కప్పల శరణింది, పెద్ద కప్పల శరణింది. ఇది ఎక్కడ కొత్త దేవుడు? దేవుడు వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు. బండ వీణ పోక వాళ్ళకి వచ్చినట్టు ఒక్క ముచ్చడి చెప్పు వాళ్ళకి ఇంత గాలి ఎత్తలేదు. వాళ్ళకి ఒక్కటే ఉడుకుడు ఉడుకుతుంది. దేవుడు గాలి దేవుడు ఎందుకు అత్తలేడు?
అబ్బా బిడ్డలారా, నా పెయ్యి అంత ఆరుమంట మండుతుంది అబ్బా.
దేవునికి పేయి మండుతాను ఆగు.
అబ్బా నా పెయ్యి అంతా మంట కదరా.
మరి దేవునికి పేయి మండుతుందంటే కథ చెప్పేటోళ్ళు ఏమైనా తప్పు చేసిండ్రా, కథ చెప్పించుకునేటోళ్ళు చేసిర్రా, ఎవరైనా చూడచేటోళ్ళు చేసిరా తప్పు?
అబ్బా బిడ్డలారా, ఎవలేమి తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల ఎవరు పొగలే పెరగారా బిడ్డ. అబ్బా అబ్బా ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదురా, ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదురా, ఇష్టం
ఏది ఊదిపోగా మైసచ్చా గుగ్గిలమా ఊది బస్తుల పోడా మైసచ్చా గుగ్గిలమా
మరి ఏం పోగా
కాదురా.
చుట్టపోగానా?
అబ్బా ఇంతమంది లోపల ఎవరు పిత్తిరిగారా బిడ్డ. అబ్బా
పోనీ దేవుడు పాడు పిత్ర ఏర్పాటు చేసిన దేవుడు. మరి పొయ్యి వెనకలాడుకుని ఇక్కడనే అని తీసుకురావాలి పట్టుకొని సత్యంగా దేవుడు అయితే వెనకలాడక రావాలి.
భార్య భర్తలు దేవి
భార్య భర్తలు ఏనాడు గుడి లోపల పూజలు చేస్తున్నారు. ఎందు లేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోనికే నాభి అందం ఉంటాడు నారాయణమూర్తి అని.
అదృష్ట మంత్రం ఎడగొట్టాడు ఎవండడు, దురాదృష్ట మంత్రుని బాగు చేయాలంటే ఎవరి తరము కాదు. ఓ తల్లి రేణుక ఎల్లమ్మ ఎక్కన్నావు తల్లి, నీ కడుపు లోపల తల్లి, ఓ తల్లి పార్వతమ్మ నీ కడుపు లోపల ఇద్దరు బిడ్డలు ఉన్నారు. పెద్ద బిడ్డ రేణుక ఎల్లమ్మ, చిన్న బిడ్డ నల్ల పోషవ్వ. నీకిద్దరు కొడుకులున్నారు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి. నీకిద్దరు కొడుకులు నాటు తల్లి, నాకు ఒక కొడుకుని నీకు ఒక బిడ్డ, నీకిద్దరు బిడ్డలు నాటు నాకు ఒక బిడ్డను ఓడి కట్టవా తల్లి అని భార్య భర్తలు ఏనాడు కలకల కలకల కన్నీరిస్తా అంటే దేవుడు కూసున్న గద్దె తల్ల కింద అవుతున్నదో. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టం ఉన్నది, పేరు గల్ల పట్టం ఉన్నది. భూలోక నగరం లోపల వసంతగిరి పట్టణాన్ని పరిపాలన చేసే రాజు వసంత మహారాజు.
వసంత మహారాజు.
వసంత మహారాజు భార్య వజనాల దేవి. తల్లి కడుపు లోపల కొడుకుల సంతానం లేదు, బిడ్డల సంతానం లేదు. వాళ్ళు ఎవలో కాదయ్యా, నా భక్తులు నా గుడి లోపల పూజలు చేస్తారు, భక్తుల కట్టమత్తే భగవంతుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అంటారు. మరి వాళ్ళందరూ సంతానం ఉన్నదా లేదా అని దేవుడు ఏనాడు మరి చేతుల అంజనం వేసిండో తోడు మొక్కడి పొలాలు రెండు ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టేది ఉన్నది. ఈమంటే ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తాను దేవుడు పిరికడి ఆపా గోడ బండారు పట్టిండు. బండారు బండారగా మక్కల పుట్టింది, మేల బండారు తిరుపతిలో పుట్టింది, తిరుణ బండారు కాశీలో పుట్టింది, కచ్చపల్ల బండారు. రారాజు మల్లయ్య బహుమెలగల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశమంతుడు మల్లయ్య. జడి జడి లాగుదోడు దేవదారు కుళ్ళ పెట్టి ఓర్రాం తురుకొల్ల ఓడిచి మొక్కరాను తురుకొల్ల మొక్కించి కర్యామును పోసి కందురు చేసి బండిగిరిలో బండారు తెచ్చినవురా బాలుడా మల్లయ్య. నీ బండారు నాకు పని చేయాలని పిరికడి ఆపా గోడ బండారు పట్టి దండివాడు రా
దంగమయ్యవారా, దండవాడు దంగమయ్యవారా, దండవాడు దంగమయ్యా, మాయల గల్లవాడు, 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 ఇతులే గల్లవాడు, ముద్దులే గల్లవాడు, ఇక్కడ యాపాకురా దేవుడు పట్టేనా,
ఇక్కడ యాపాకురా దేవుడు పట్టేనా.
అబ్బా
పిరికడి యాపాలు దేవుడు కూడా పడతా ఉన్నాడు.
ఆల్వాయ్ ఆల్వాయ్ ఆల్వాయ్
దండివాడు రంగామయ్య ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు. ఏమని జ్ఞానం రా జ్ఞానం మరికేనా.
అవురా జ్ఞానం మరికేరా, మందులు మందులు మందులే
వద్దులనా మాయల మత్తుల మందులే వద్దులనా.
ఓం పరాశక్తి.
మందులు మందుల మందులే వద్దులనా మాయల మత్తుల మందులే వద్దులనా. ఉత్తరాల ఊడి ఏరు దక్షిణాల దండి ఏరు తూర్పుల తుంగ ఏరు బాటాల పత్తి ఏరు వాగశాల కంది ఏరు కాకల పిల్లారి ఏరు కన్న పిల్ల కాలు కన్న పిల్ల కాలు కోరు పుట్టుపో కంకడ రంపూత పిల్లు రమ్మెర గుట్ట వీని గుండి ఏరు కట్టు వీని కండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు పూల పూతంగి ఏరు ఏటి గడ్డి ఏరినాక ఏటిగడ్డి ఏరినాక ముసలాని ముట్టి పక్క పడుసాని పక్క పక్క అవ్వాన్ని వరదంచి మూడు దంచి ఏడు ముద్దలల్ల కట్టి అట్ల పోయే వారికి వారికల్లా మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతాను మందు దగ్గర విద్యాల మందులు. ఇంకా యాపాకురా దేవుడు పట్టేనా దేవుడు కూడా భర్త ఉన్నాడు దండివాడు రంగమయ్య అంగంగరా లింగాలురా.